భవానీ గారు, first of all congratulations. Mega డిఎస్సిలో జాబ్ సాధించారు కదా, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు, అనుకున్నారు అసలు?
జాబ్ సాధిస్తామని ఫస్ట్ నుంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏదైతే 2018లో డిఎస్సి వేశారో అప్పుడు నాకు డిస్ట్రిక్ట్ 61 ర్యాంక్ వచ్చింది. అప్పుడు మన డిస్ట్రిక్ట్లో 83 పోస్టులే ఉన్నాయి టైంలో. అప్పటి నుంచి నెక్స్ట్ ఏదైతే కొత్త గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు కనుక నోటిఫికేషన్ వేస్తారని చెప్పి నేను ఓన్లీ ప్రిపరేషన్ మీద కూర్చొని ప్రిపేర్ అవ్వడం జరిగింది. తర్వాత ఇంకా 5 ఇయర్స్ నోటిఫికేషన్ లేదండి. తర్వాత ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకి మొదటి సంతకంగా మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టారు. అందరి నమ్మకానికి తదనుగుణంగా మెగా డిఎస్సి ఎగ్జామ్స్ పూర్తి చేయడం జరిగింది. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను కోడూరు వెంకట దుర్గా భవాని, నాకు డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది 94.39 మార్క్స్తో. ఈ మెగా డిఎస్సి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఒడిదుడుకులతో కూడుకుందండి ఈ 5 సంవత్సరాలు. ఎందుకంటే ఇంట్లో ఫినాన్షియల్ కావచ్చు, మా ఫాదర్ గారు కోడూరు దుర్గారావు గారు తాపీ మేస్త్రిగా పనిచేస్తారు. మా అమ్మ కోడూరు రాజ్ కుమారి, తను హౌస్ వైఫ్గానే ఉంటారండి. మా పేరెంట్స్ అనే నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఎవరైతే పోస్టింగ్ రాలేదో వాళ్ళు నిరుత్సాహపడకుండా ఈ ప్రిపరేషన్ని ఇలానే కంటిన్యూ చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు మాలాగా అని.